అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలను వార్తలు కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, సమాజ హితులకు దార్శనికుడి పురస్కారాలు, నేడు రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానం, హాజరు కానున్న ఉపరాష్ట్రపతి, తెలంగాణ గవర్నర్, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు. అంటే ఈ జర్నలిజంలో పనిచేసే వాళ్ళు కానీ ఎవరైనా సమాజంలో సమాజం యొక్క అభివృద్ధి కోసం పనిచేసేటటువంటి వాళ్ళకి ఈ రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానోత్సవం అనేది జరుగుతుంది. అంటే సమాజం హితం కోరే వాళ్ళకి, సమాజానికి ఒక దార్శనికత చూపించే వాళ్ళకి, సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి రచనలు చేసే వాళ్ళకి కానీ, వ్యాసాలు రాసే వాళ్ళకి కానీ, వార్తలు రాసే వాళ్ళకి కానీ, ప్రతిభావంతులైనటువంటి సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి వ్యక్తులకి ఈ రామోజీ ఎక్సలెన్స్ అవార్డుల ప్రదానం చేయటం జరుగుతుంది ఈరోజు. ఎందుకంటే ఆ రామోజీ ఫిలిం సిటీ తరపునే ఆ సంస్థే ఈ యొక్క అవార్డుల్ని వాళ్ళకి ఇస్తుంది. కాబట్టి రామోజీరావు పేరు మీద ఈ అవార్డులు ప్రదానోత్సవం జరుగుతుంది. దీనికి గవర్నర్తో పాటుగా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇద్దరూ కూడా, తెలంగాణ గవర్నరు మరియు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి గారు కూడా హాజరయ్యేటటువంటి అవకాశం హాజరవుతున్నారు. ఈరోజు చాలా అట్టహాసంగా కార్యక్రమం జరిగేటటువంటి అవకాశం ఉంది. పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆరు వందల పదమూడు ఒప్పందాలు, పదహారు పాయింట్ పదహారు లక్షల ముప్పై ఒక్క వేల మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఫలించిన పెట్టుబడుల సదస్సు, ప్రభుత్వ అంచనాల కన్నా ముప్పై పర్సెంట్ అదనంగా పెట్టుబడులు. వచ్చే ఏడాది నవంబర్ పద్నాలుగు పదిహేను తేదీలో మళ్ళీ విశాఖలోనే భాగస్వామ్య సదస్సు, దీనికోసం ఆంధ్ర మండపం నిర్మాణం. సరే, ఎట్టకేలకు విశాఖపట్నంలో జరిగినటువంటి పెట్టుబడుల సదస్సు అనేది సక్సెస్ అయింది. మొత్తం రెండు రోజుల సదస్సు. దీంట్లో ఈ రెండు రోజుల సదస్సులో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు ఒప్పందాలు జరగటం తెలిసిందే. దీనివల్ల పదహారున్నర లక్ష ఉద్యోగాలు కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, అనుకున్న దానికంటే ఎక్కువ సక్సెస్ఫుల్గా ఈ సదస్సు జరిగింది. దీంట్లో పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులకు ఒప్పందాలు జరిగాయి. ఈ ఒప్పందాలు చేసుకునేటప్పుడే మేము ముందుగానే మాట్లాడటం జరిగింది. ఊరక ఒప్పందం చేసుకొని పోతే కుదరదు, మీరు ఒప్పందం చేసుకుని వెంటనే దీన్ని అమలుపరిచే విధంగా చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించిన ప్రోత్సాహాలకి, అంటే పరిశ్రమలకు ఇచ్చే ప్రోత్సాహాలకు సంబంధించిన ఉత్తర్వులను ప్రభుత్వం కూడా వెంటనే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఎస్కో ఖాతా ఇంతకుముందు ఎప్పుడూ లేదు.
పరిశ్రమలకు ఇచ్చే ప్రోత్సాహాలను వెంటనే విడుదల చేయడానికి దీనికి ఒక ఎస్కో ఖాతా అనేది దాన్ని ఏర్పాటు చేస్తుంది. అంటే జిఎస్టీ వీటన్నిటిలో కూడా ఇచ్చిన మినహాయింపుని వెంటనే ఆ ఖాతాల్లో నుంచి వాళ్ళకి తిరిగి పేమెంట్ చేసే విధంగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల పెట్టుబడిదారులు కూడా చాలా ఉత్సాహంగా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ఇంతవరకు ఈ ప్రొసీజర్ ఎవరూ చేయలేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ జరిగిన ఒప్పందాలలో ఏదైనా అనుకోని సంఘటన జరిగి వాళ్ళ సంస్థకి తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు వస్తే తప్పితే ninety nine point nine percent ఈ ఒప్పందం ప్రకారం అన్ని పరిశ్రమలు కూడా పెట్టేటటువంటి అవకాశం ఉంది అని ముఖ్యమంత్రి గారు చెప్పడం కూడా జరిగింది. అంటే ఆషామాషిగా ఊరగా ఏదో నామకావాస్తే చేసుకున్న ఒప్పందాలు కాదు అని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా కొంతమంది విలేకరులు గత ఐదు సంవత్సరాలు జరిగిన ఒప్పందాల గురించి మాట్లాడినప్పుడు గత ఐదు సంవత్సరాలు కూడా అనేక ఒప్పందాలు జరిగినాయి. గత ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను వెళ్ళగొట్టడం జరిగింది. సరే, గత ప్రభుత్వంలో చేసుకున్న ఒప్పందం చేసుకున్న పారిశ్రామికవేత్తలు ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకు కూడా ప్రోత్సాహాలు ఇచ్చి వాళ్ళు కూడా పరిశ్రమను ఏర్పాటు చేసే విధంగా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఒప్పందాలన్నీ మూడు మూడున్నరేళ్లలోనే ఆచరణలోకి. పెట్టుబడిదారుల నిబద్ధత చూశాకనే సంతకాలు చేశాం. ఐదేళ్లలో యాభై లక్షల ఉద్యోగాలు, ఇరవై లక్షల లక్ష్యాన్ని ఇలా పెంచుతున్నాము. విలేకరుల సమావేశంలో సీఎం చంద్రబాబు. పెట్టుబడిదారుల యొక్క నిబద్ధతను చూశాకనే ఒప్పందాలు చేసుకున్నాము. ఈ ఒప్పందాలన్నీ మూడున్నరేళ్లలోనే ఆచరణలోకి వచ్చే విధంగా మా ప్రణాళిక ఉంటుంది. ఈ ఐదేళ్లలో యాభై లక్షల ఉద్యోగాల్ని కల్పిస్తాం. ముందుగా మేము ఎలక్షన్ ముందు ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పాము. ఆ ఇరవై లక్షల ఉద్యోగాలను కాస్త దాని యొక్క టార్గెట్ని యాభై లక్షలకు పెంచుతున్నాము అని చెప్పి విలేకరుల సమావేశంలో ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. నాడు జీనోమ్, నేడు క్వాంటం, ఈ రంగాన్ని ముందుకు నడిపిస్తాం మంత్రి లోకేష్. క్వాంటం వ్యాలీకి వచ్చేందుకు సిద్ధమైన నిపుణులు, ఇరవై మూడు కంపెనీలతో ఎంఓయూలు. విశాఖపట్నంలో ఇంతకుముందు జీనోమ్ ప్రాజెక్ట్ని, ఇప్పుడు క్వాంటం ప్రాజెక్ట్ని. అప్పుడు జీనోమ్ అనేది బాగా సక్సెస్ఫుల్గా చేశాము, ఇప్పుడు క్వాంటాన్ని ముందుకు నడిపిస్తున్నాము. క్వాంటం వ్యాలీకి వచ్చేందుకు అనేక అనేక మంది నిపుణులు సిద్ధమవుతున్నారు. ఈ క్వాంటం వ్యాలీకి సంబంధించి ఇరవై మూడు కంపెనీలతో ఎంఓయూలు చేసుకోవటం జరిగింది అని చెప్పి IT మంత్రి నారా లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. విజయవాడ సింగపూర్ విమాన సర్వీస్ ప్రారంభం. ఎట్టకేలకు తిరిగి విజయవాడ సింగపూర్ నుంచి నేరుగా విమాన సర్వీసును ప్రారంభించడం జరిగింది. ఇది మంగళ, గురు, శనివారాల్లో ఈ సర్వీసు ఉంటుందని ప్రభుత్వం చెప్పడం జరిగింది. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ది హత్యే, మృతుడి సోదరుడు ఫిర్యాదు ఆధారంగా కేసు. పరకామణి కేసులో ప్రత్యర్థులే నిందితులు, వారే చంపి ఉంటారని అనుమానం వ్యక్తం చేసిన ఫిర్యాదుదారుడు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన C I D D G Ravishankar Ayyannar, scene reconstruction చేసిన పోలీసులు. టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ గత రెండు రోజుల ముందుగా హఠాత్తుగా రైలు పట్టాల వద్ద ప్రత్యక్షం కావడం డెడ్ బాడీ చూసింది. దీన్ని హత్యగా భావించి వాళ్ళ బ్రదర్ ఇచ్చిన సోదరుడిచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కేసు పెట్టడం జరిగింది. దాన్ని సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ వాళ్ళందరూ కూడా నిన్న పరిశీలించి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయడం జరిగింది. అంటే ఈ సతీష్ కుమార్ది ఎట్టకేలకు పోస్ట్ మార్టం తర్వాత నిన్న అధికారుల అంచనాలతో అంత్యక్రియలు కూడా పూర్తి చేయడం జరిగింది. సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ ఘటనా స్థలానికి పోయి పరిశీలించి క్షుణ్ణంగా దాదాపు పది బృందాలను వేసి దీని మీద క్షుణ్ణంగా పరిశీలన జరుపుతున్నారు. అతను వెయిట్, హైటు దాన్ని బట్టి ఒక రెండు బొమ్మలను తయారు చేసి కదులుతున్న ట్రైన్లో నుంచి నిన్న రీకన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అంటే వాస్తవంగా సతీష్ యొక్క డెడ్ బాడీ అరవై అడుగుల దూరంలో ఉంది రైల్వే ట్రాక్కి. నిన్న వీళ్ళు రీకన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఒకటేమో రెండు అడుగుల దూరంలో పడింది, ఇంకొకటేమో పన్నెండు అడుగుల దూరంలోనే పడింది. అంటే బొమ్మను రైల్వే రై కదులుతున్న రైల్లో నుంచి తోసినప్పుడు, వేగంగా వెళ్ళే రైల్లో నుంచి తోసినప్పుడు ఒకటేమో రెండు అడుగుల దూరంలో పడింది, ఒకటేమో పన్నెండు అడుగుల దూరంలో పడింది. పోలీసులు కూడా ఇది ఖచ్చితంగా హత్య అనే ఒక నిర్ధారణకు వచ్చారు. తర్వాత ఆ ఆ టైంలో ప్రయాణించిన రాయలసీమ ఆ ఆ రోజు భోగిలో ప్రయాణించిన ప్రయాణికుల యొక్క డీటెయిల్స్ మొత్తాన్ని కూడా సేకరిస్తున్నారు. వాళ్ళను కూడా విచారించడానికి సమాయత్తమవుతున్నారు. చనిపోయిన రోజు తెల్లవారుజామున తిరుపతి రైల్వే స్టేషన్కి చేరినటువంటి ఈ భోగిలో దాన్ని క్లీన్ చేసిన వాళ్ళను, దాంట్లో ఉన్నటువంటి అసిస్టెంట్లని, టీటీలని అందరిని కూడా విచారించడం జరిగింది. ఆ అసిస్టెంటు దాంట్లో రక్తం మరకలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఇంకొక అనుమానాస్పద నిర్ణయం ఏంటంటే ఇతను ఏసీ బోగిలో ఇరవై తొమ్మిదవ బెర్త్లో ప్రయాణించారు. కానీ అతని లగేజీ బ్యాగు పదకొండవ బెర్త్లో ఉన్నట్టు అక్కడ అక్కడ ఆ భోగిలో ఉన్నటువంటి రైల్వే అసిస్టెంటు ఆ పదకొండవ నెంబర్లో భోగి పదకొండవ నెంబర్ బెర్త్లో ఉన్నటువంటి బ్యాగ్ని పోలీసులకు అందించడం కూడా జరిగింది. దీని మీద కూడా, ఎందుకంటే అతను రిజర్వ్ చేసుకున్నది ఇరవై తొమ్మిదవ బెర్త్, ఇరవై తొమ్మిదవ బెర్త్ నుంచి పదకొండవ బెర్త్కి లగేజీ ఎలా వెళ్ళింది అనేది కూడా కొంత విచారణలో ముఖ్యమైన కీలక భూమిక వహించేటటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా ఇది హత్యగానే భావిస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇది ఖచ్చితంగా పరకామణి కేసులో ఉండేటువంటి ప్రత్యర్థులే ఈ హత్య చేసి ఉంటారు అని అనుమానంతో వాళ్ళు కూడా పోలీసులకు చెప్పడం జరిగింది. కాబట్టి దీని మీద పెద్ద ఎత్తున విచారణ జరుగుతుంది. ఒకటి రెండు రోజుల్లో దీని మీద పూర్తిగా ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి అరెస్ట్. కరేబియన్ దీవుల కేంద్రంగా కొత్త సినిమాల పైరసీ. నెల రోజులుగా ఆమ్స్టర్డామ్లో పాగా. కూకట్పల్లిలో చిక్కిన నిందితుడు. అపార్ట్మెంట్లో మూడు కోట్ల నగదు, వందల హార్డ్ డిస్కులు.
సినిమా ఇండస్ట్రీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నటువంటి ఈ ఐబొమ్మ అనే వెబ్సైట్ నిర్వాహకుడు ఇమ్మడి రవిని నిన్న ఎట్టకేలకు కూకట్పల్లిలో అరెస్టు చేయడం జరిగింది. ఇతను ఎక్కడో కరేబియన్ దీవుల్లో ఉంటూ కొత్తగా రిలీజ్ అయిన సినిమాని వెంటనే వాళ్ళ వెబ్సైట్లో పెట్టి ఈ యొక్క వికృత క్రీడకి పాల్పడుతున్నట్టు తెలిసింది. ఈ పైరసీ ప్రభావానికి ఈ పైరసీ ప్రభావం వల్ల సినిమా ఇండస్ట్రీ వేల కోట్ల నష్టానికి కూడా గురి అవుతుంది. దీనివల్ల నిర్మాతలు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళనకు గురి అవుతున్నారు. ఇతని మీద నిఘా పెట్టినటువంటి పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేయడం జరిగింది. ఇతని అకౌంట్లో మూడు కోట్లు నగదును కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతను ఉన్నటువంటి అపార్ట్మెంట్లో వందల హార్డ్ డిస్క్లను కూడా స్వాధీనం చేసుకోవటం జరిగింది. పేలుడు పదార్థాలు శాంపిల్ తీస్తుండగా విస్ఫోటనం. వందల మీటర్ల దూరంలో ఎగిరిపడ్డ శరీర భాగాలు. జమ్మూ కాశ్మీర్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో భారీ పేలుడు. మన పలగావ్ ప్రాంతంలో పోలీసులు పట్టుకున్నటువంటి పేలుడు రెండు వేల తొమ్మిది వందల కిలోల పేలుడు పదార్థాలని పోలీస్ స్టేషన్లో ఉంచి వాటి నుంచి ఫోరెన్సిక్ నిపుణుల ద్వారా శాంపిల్స్ తీస్తుండగా అకస్మాత్తుగా పేలుడు సంభవించడం జరిగింది. దీనివల్ల తొమ్మిది మంది మృతి మృతి చెందారు, ముప్పై మంది గాయాలు కావడం జరిగింది. పోలీస్ సిబ్బంది ఎక్కువ సంఖ్యలో తొమ్మిది మందిలో అందరూ పోలీస్ సభ్యులే, ఒకరు ఎవరో టైలర్ ఒక అతను, తర్వాత ఇంకొక అతను మొత్తం చనిపోయడం జరిగింది. ముప్పై రెండు మందికి గాయాలైనట్లు కూడా తెలుస్తున్నది. మద్యం కేసులో అనిల్ చోక్రాకు రిమాండ్. గత రెండు రోజుల ముందు అరెస్టు చే ముంబైలో అరెస్టు చేసినటువంటి అనిల్ చోక్రా అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణంలో బ్లాక్ మనీని వైట్గా మార్చడానికి ఉపయోగపడిన కీలకమైన వ్యక్తి. అనేక రకమైనటువంటి సూట్ కేస్ కంపెనీల్ని మొదలు రిజిస్టర్ చేసి వాటి ద్వారా బ్లాక్ మనీని వైట్గా మార్చినటువంటి వ్యక్తి. దాదాపు ఇప్పటి వరకు తెలిసిన వాటిలో డెబ్బై ఏడు కోట్లని బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చినట్లు తెలుస్తున్నది. ఎట్టకేలకు ఇతని మీద నిఘా పెట్టి గత రెండు రోజుల ముందుగా ముంబైలో సిట్టు దర్యాప్తు బృందం అరెస్ట్ చేసింది. అతన్ని విజయవాడ తీసుకొచ్చారు. కోర్టు ఇరవై ఒకటి వరకు అతనికి రిమాండ్ విధించడం కూడా జరిగింది. గుంజీల శిక్షకు ఆరో తరగతి బాలిక బలి. వంద గుంజీలు తీయించిన ఉపాధ్యాయులు. బడికి ఆలస్యంగా వచ్చిందని ఒక అమ్మాయి చేత ఉపాధ్యాయులు గుంజీలు తీయించడం, ఆ గుంజీలు వెనకేసుకున్న బ్యాగుతో సహా తీయటం వల్ల అమ్మాయి హఠాత్తుగా చనిపోవటం కూడా జరిగింది. ఇది బాధాకరమైన విషయం. ఉపాధ్యాయులు కూడా దీన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఏవంటే అవి చేయకూడదు, ఎలా ఏ శిక్షలు ఒక రకంగా ఇబ్బంది కలిగే విధంగా ఉండకూడదు. ఎందుకంటే మారిన పరిస్థితులను బట్టి పిల్లల యొక్క మానసిక స్థైర్యాన్ని, వాళ్ళ యొక్క శరీర తత్వాన్ని కూడా అర్థం చేసుకోవాలి. పాత రోజుల్లాగా కఠినమైన శిక్షలు విధిస్తే ఇప్పుడుండే ఈ ఈ కాల పిల్లలు ఓర్చుకోలేరు. దాన్ని కూడా ఉపాధ్యాయులు గుర్తిరిగి చేయాలి అనవసరంగా. ఎందుకంటే దీనికి బాధ్యులు ఎట్టకేలకు మీరే అవుతారు, ఆ శిక్షను మీరే అనుభవించాల్సి వస్తుంది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.